హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన కర్రీ వచ్చేసి కాకరకాయ కర్రీ అండి. ఇది నెల రోజు నిల్వలు ఉంటుంది అనమాట, అంటే నిల్వ ఉంటుంది అనమాట, సారీ. అండ్ అలాగే ఇది చాలా టేస్ట్గా, ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఈ వీడియో పెట్టడానికి కారణం, మన కాకరకాయలు చేదుగా ఉంటే ఎవరమైనా కానీ మనం తినడానికి లైక్ చేయం. బట్ ఇది చేదు అనేది లేకుండా ప్రాసెస్ చూపిస్తాను. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా, చివరి వరకు నేనేం చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, ముందుగా మన వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా పక్కన ప్రెస్ చేయండి. నేను ఇప్పుడు ఈ చిన్న చిన్న కాకరకాయల్ని బాగా బుడ్డిగా ఉంటే అలా నిలువుగా ఘాట్లు పెట్టుకుంటాను అనమాట. కానీ ఇవన్నీ ఒక సైజులో లేవు కాబట్టి నేను హాఫ్ హాఫ్గా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను వీటిని. ఎందుకంటే అంత చిన్న సైజు ఇంకా లేవు కాకరకాయలు, ఒకటో రెండో ఉన్నాయి. సో అన్నీ ఉంటే అలాగే చేయొచ్చు, కానీ లేవు కదా. సో ఏం పర్లేదు, మనం వాటినే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఆ పిల్లర్ పెట్టి తీస్తుంటే చెక్కుతో పాటు కండ కూడా వచ్చేస్తుంది. సో అందుకని నేను చాకుతోనే రిమూవ్ చేసేస్తున్నాను డస్ట్ స్కిన్ లాగా ఉన్నది మొత్తం. సో కాకరకాయని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కల్ని బాగా మజ్జికి 3 ముక్కలుగా కోసుకోండి పెద్ద కాకరకాయల్ని. అలాగే కాకరకాయల్ని కోసుకునేటప్పుడు చూసుకుంటూ ఉండండి. ఈ మధ్య కాకరకాయల్లో చిన్న చిన్న పాకే పురుగులు కూడా ఉంటున్నాయి. నేను 2 సార్లు చూశాను. సో అందుకే ఇక ప్రతిసారి కూడా చెక్ చేసుకొని ఎలా ఉన్నాయి ఏంటనేది చూసుకొని కోస్తున్నాను. అండ్ ఇంకా పండిపోయిన కాకరకాయలు వస్తే పక్కన పడేసేయండి, అవి మనకి పనికిరావు. పండిపోయిన కాకరకాయ వల్ల యూజ్ ఉండదు. అవి పులుసుకైతే కొంచెం బాగుంటాయి, కానీ ఆ పులుసు మేము తినము అసలు. సో మనం కాకరకాయ ఫ్రై అయితే అదిరిపోతుందండి అసలు, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. నేనైతే దీనికి కావాల్సిన ఏమేమిటి అని మొత్తం కూడా చెప్తాను మీకు. ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా వీడియోని అదే స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు కూడా. అండ్ మన వీడియోలు చాలా అయితే ఉన్నాయి, చూశారు కదా, ఒకటి పండిపోయింది, దాన్ని తీసేస్తున్నాను నేను. ఇంకా వీడియోలో అయితే మన ఈ కర్రీస్ చాలానే ఉన్నాయి, ఒకసారి మొత్తం వీడియోస్ చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి. ఇలా మొత్తం కాకరకాయలను ముక్కలుగా కోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఎందుకు సాల్ట్ వేసుకోవాలి అంటే అదే చెప్తానండి మీకు. మనకి చేదు వస్తుంది కదండి, చేదు రాకుండా ఉండడం కోసం ఈ ఉప్పుని వేసుకోవాలన్నమాట. ఉప్పు వేస్తే చేదు ఎందుకు పోతుంది అనుకుంటున్నారా? ఉప్పు వేస్తే ఖచ్చితంగా చేదు పోతుంది. అంటే ఉప్పేసి ఒక 10 మినిట్స్ సోక్ చేసినట్టు నానబెట్టాలన్నమాట. వీటిని ఒక 10 మినిట్స్ వరకు వదిలేసామంటే ఉప్పు వేసి ఆ ఉప్పు అంతా దానిలోకి వెళ్ళిపోయి పీల్చుకొని మనకి టేస్ట్ అనేది ఉప్పు పట్టేసి చేదు పోతుందనమాట. సో అప్పుడే అయిపోలేదు, అయిపోయింది అనుకొని వీడియో స్కిప్ చేసేయకండి, అసలు మ్యాటర్ ఇక్కడే ఉంది. ఇంకా ఆయిల్ పోసి దీంట్లో హీట్ చేసుకుందాం. ఈలోపు ఈ ఉప్పు అనేది అలా డైరెక్ట్గా వేయించుకోకూడదు వేసి. ఇప్పుడు ఏం చేయాలి అనేది నేను వీడియో మొత్తంలో చూపిస్తాను, చూడండి. ఇంకా కాకరకాయలను అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కడం కోసం నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ని దాదాపుగా ఒక కప్ ఆయిల్ తీసుకున్నాను, ఎందుకంటే కాకరకాయలు బాగా వేగాలి కదా ఫ్రెండ్స్, అందుకోసమని నేను హాఫ్ కప్ నూనె వరకు తీసుకున్నాను. హాఫ్ కాదు, ఫుల్ కప్ వరకు నూనె తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా నేను పిండి బాగా రసాన్ని ఆ చేదు మొత్తం ఉప్పుతో దిగిపోతుందన్నమాట. ఇక మీకు చేదు అనేది కాకరకాయ అస్సలు ఉండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, కాదంటే అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదు మీరు చెప్పిన చేదు వచ్చిందంటే. కొంతమంది చేదు వల్లే తినకుండా మానేస్తారు కాకరకాయని. సో ఇలా చేసుకుంటే కాకరకాయ కూర చాలా టేస్ట్గా అండ్ నెల రోజులు నిల్వ ఉంటుంది నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే. ఇలా పిండుకొని బాగా వీటిని బాగా రోస్ట్గా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించేసుకోవాలి. అంటే రోస్ట్గానే అవ్వాలన్నమాట. వేయించుకున్న తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఏం మసాలా చేస్తున్నాం మనం? ఉల్లికారం మసాలా చేస్తున్నాం అనమాట. ఆ ఉల్లికారం రాయలసీమ వాళ్ళు ఎక్కువ తింటారు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మన స్టైల్ ఏంటో చూపిస్తాను, మొత్తం చూడండి వీడియో. అండ్ నేను నూరలేక, అంటే బయట ఎండ బాగా ఉంది, నూరలేక నేను మిక్సీలో వేసాను అనమాట పేస్ట్ అనేది. మీరు నూరుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఇవి చూసారు కదా, హై ఫ్లేమ్లో కాదు అండ్ మీడియం ఫ్లేమ్లో కాదు, సిమ్లో కూడా కాదు, అంటే మీడియంకి హైకి లోకి ఇవతలకి పెట్టాను అనమాట. అది ఎలా చెప్పాలంటే హై కన్నా మీడియం అనే అనుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వాటర్ అంతా చూసారు కదా, కింద ప్లేట్లో ఎలా కనిపిస్తుందో అలా మొత్తం పిండేసుకున్నాను ఫ్రెండ్స్. నేను పిండి బాగా చేతులు నొప్పి వచ్చేసినాయి నాకైతే. పిండి పిండి తప్పదు కదా మరి, చేదు పోవాలంటే పిండుకోవాలి. ఒక 2 మినిట్స్ మనం శ్రమ అనుకోకపోతే కాకరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది, చేదు అనేది లేకుండా. పిల్లలు కూడా తింటారండి ఇష్టంగా, అంత బాగుంటుంది. అండ్ ఇంకా కాకరకాయ కూర ఇవాళ చేసిన దానికన్నా రేపటికి ఎల్లుండికి 1 వీక్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మీరు నిల్వ పెట్టుకోవచ్చు అని చెప్తున్నా కదా. సో ఇది 15 డేస్ ఆల్మోస్ట్గా నేను చాలాసార్లు చూశాను, 15 డేస్ ఉంది. అండ్ నెల రోజులు చలికాలమే కాబట్టి నెల రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మసాలా అంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ అవి ఏమి వేయమన్నమాట, ఓన్లీ ఉల్లికారం అనమాట. ఉల్లికారం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు కాబట్టి మనదే స్టైల్లోనో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. ఇన్నిసార్లు స్కిప్ చేయొద్దని ఎందుకు చెప్తున్నానంటే మీరు వీడియో స్కిప్ చేయడం వల్ల చూడాల్సింది మిస్ అయిపోతారని చెప్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఈ సైజు మీడియం సైజు 4 తీసుకున్నానండి నేను. మీకు మళ్ళీ మొత్తం ఒక్కొక్కటి చూపించడం నాకు ఇష్టం లేక నేను 4 ఉల్లిపాయలు అని చెప్తున్నాను. 4 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట, పెద్ద ముక్కలుగానే. అవి మిక్సీ జార్లో వేసాను. నెక్స్ట్ దీంట్లో సాంబార్ కారం వేసానండి, క్లీన్ చేసుకుంటున్నాను. సాంబార్ కారం వేసాను, ఒక 2 స్పూన్ల దాకా సాంబార్ కారం వేసాను. ఒక హాఫ్ చిన్నులపాయ అంటే ఉంటుంది కదా పాయ, హాఫ్ చిన్నులపాయ వేసేసాను. జీలకర్ర వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. రాక్ సాల్ట్ అనమాట, కల్లుప్పుని దాదాపుగా ఒక స్పూన్నర దాకా వేసుకున్నాను, అంటే చిన్న స్పూన్తో. మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. అది మామూలుగా నూరితే చాలా టేస్ట్ వస్తుంది, కానీ మనకి ఇప్పుడు బద్ధకం ఎక్కువైపోయింది కదా, ఎండ అని చెప్పాను కదా, సో అందుకని నేను మిక్సీలో వేసేసాను. ఇప్పుడు పోపు గింజలు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. కరివేపాకు మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో, ఎంత ఉంటే అంత వేసుకోండి, ఒక 3-4 రెబ్బలు దూసుకొని. ఈ నూనె బాగా కాగిపోయినాక ఈ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని బాగా వేయించుకోవాలండి. ఎలా అంటే మీరు చాలా రోస్ట్గా వేయించుకోవాలి. ఇది ఈ ఆరెంజ్ షేడ్ నుంచి మెరూన్ షేడ్ వచ్చే వరకు కూడా మీరు లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయలు ఇప్పుడే వేయకూడదు, వీడియో మొత్తం చూస్తాండి అని నేను చెప్తాను ఎక్కడ వేయాలో, ఓకేనా ఫ్రెండ్స్? అందులో వీడియో మొత్తం చూడండి. ఇన్నిసార్లు చూడండి చూడండి అంటున్నానని వెళ్ళిపోమాకండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం వీడియో. మనది చేపల పులుసు ఉంది వీడియోలో, అండ్ గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, ఇంకా చాలానే కర్రీస్ పెట్టాను. చూడండి ఒకసారి ఆ వీడియోస్ కూడా, మీకు ఖచ్చితంగా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూడడమే కాదు, తప్పకుండా రోజు వండుకునేలా కాకుండా ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మీరు ఈ స్టైల్లో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా చూస్తూ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుందని నా ఉద్దేశం అనమాట. ఎప్పుడో మనం నేర్చుకునేదాకా కాకుండా. అండ్ ఇంకా ఇలా బాగా వేపుకుంటా కలుపుకుంటూ ఉండాలి, మధ్యలో వదిలేయద్దు, మాడిపోతుంది. అంటే అడుగంటేస్తుంది, అడుగంటేస్తే పనికిరాదు, ఇది టేస్ట్ అనేది ఉండదు ఇక. సో అడుగంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. 2 సెకండ్స్కి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా బాగా చేంజ్ అయ్యేదాకా తిప్పుతూనే ఉండండి. అంటే మరీ తిప్పక్కర్లేదు, మధ్య మధ్యలో 2 సెకండ్స్కి 2 సెకండ్స్కి, అదే 2 minutes 2 minutes I mean, ఆ 2 మినిట్స్కి 2 మినిట్స్కి వేయించుకున్నాక చూసారు కదా, అసలు ప్రాపర్గా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం రోస్ట్కి వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, థిక్ మెరూన్ షేడ్ వచ్చేసింది. అప్పుడే వేయాలండి కాకరకాయలు. ముందుగా పచ్చి పచ్చిగా వేస్తే అసలు టేస్ట్ ఉండదు. మీరు ఇది ఖచ్చితంగా కరెక్ట్గా వేసారంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చెప్పాను కదా, 30 డేస్ నిలువ ఉంటుంది కూర. చేతులు పెట్టకుండా ఓన్లీ స్పూన్స్తో వేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రోస్ట్గా ఒక 5-2 మినిట్స్ దీన్ని వదిలేసేయండి, వేగిద్ది బాగా, నూనె అంతా పీల్చుకొని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, అసలు అద్దరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching my videos and channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.